Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నిడమర్రులో ఎమ్మెల్యే ధర్మరాజు అభివృద్ధి పనులు ఓపెనింగ్స్. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలని, పల్లెల ప్రగతికి ఎన్డీఏ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని unguturu MLA పచ్చపట్ల ధర్మరాజు అన్నారు. గురువారం nidamarru కాలనీ, ఎనికెపల్లి, అడవికొలను, తోకలపల్లి, బైనపల్లి, ఆముదాలపల్లి, పెదనిండ్రగోలను గ్రామాల్లో ఉపాధి హామీ నిధులతో ఇటీవల నిర్మించిన నూతన రహదారులను ఎమ్మెల్యే ధర్మరాజు స్థానిక ప్రజాప్రతినిధులు, కూటమి శ్రేణులతో కలిసి ప్రారంభించారు. అదేవిధంగా nidamarru మండలం క్రొవ్విడిలో కూటమి నేతలు మహమ్మద్ మజీద్, షాజిద్, సారికా లెనిన్ బాబు, వాకమూడి ఇంద్రకుమార్ ఆర్థిక సహాయంతో పునఃనిర్మించిన వాటర్ ప్లాంట్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధర్మరాజు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ పాలనలో విధ్వంసం తప్ప అభివృద్ధి జరగలేదని, నేడు పల్లె ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందన్నారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
సరే. ఓకే. Okay sir. Sir ఒకసారి. Okay sir. ఒక్క నిమిషం, కొంచెం.
ఎంఆర్ఓ గారు రండి సార్.
అన్న సార్.
ఒక్క నిమిషం, ఎంఆర్ఓ గారు.
ఒక్క నిమిషం. Ready ready. Okay, ఒకసారి రెడీ. ఓకే అన్న, కొంచెం కొంచెం. ఓకే అండి. Sir, okay sir.
ఓకే.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.